బావకు ఒక సీట్ వచ్చిందనమాట. ఫ్రూట్ మిక్స్ వచ్చింది అండ్ అదైతే కొనియమని అడిగిందండి ట్రైన్లో.
నేనారా అక్కడ కనబడుతున్నా.
Hi hello friends, welcome back to Angel Daru. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే తీసానండి. సూరత్ నుంచి తెలంగాణ వెళ్ళిన తర్వాత వీడియో చివరి వరకు చూసి నన్ను సపోర్ట్ చేయండి.
ఈ అమ్మమ్మ ప్రేమ.
ఎవరి ఇల్లు? అయ్యో ఎంత పెద్దగా అయింది పోసవ్వా. ఈ తమ్ముడి కోసమారా?
తమ్ముని కోసం తెచ్చినావా రేపు?
అమ్మో ఇగో
ఇంకా తెచ్చింది తమ్ముడికి చిక్కి ప్యాకెట్లు. ఇగో ఇయ్యి,
పొద్దు పెద్దగా లేదుగా, ఎప్పుడు తీసుకుంటామని
ఇవన్నీ కొత్తయే.
కొత్తవి కొనుక్కొని రావడానికి కోసం.
లేదు అప్పుడు తీసుకోలేదా నేను అప్పటిది.
లేనానా బావగారు బాగున్నారా?
అంత బాగే.
అది కూడా తీసి.
ఇక వెతుకుడు చూడు చిక్కి కోసం సగం తినే సగం దాచిపెట్టింది.
పెద్దనాన్నరా? సరే సరే. అయ్యో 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 అయ్యో.
ఇంకా ట్రైన్లోనైతే మా దారవ్వ అల్లరైతే చూశారు కదండి. తను అలగడం కానీ తన టాకింగ్ కానీ, ట్రైన్లో ఏం చేసావురా ధార్మిక అని అంటేనైతే చదువుకున్నా అని చెప్పడం అవన్నీ చూసారు. ఇంటికైతే వచ్చామండి. వాళ్ళ అమ్మమ్మ చంకైతే ఎక్కింది. డైలీ రోజుకైతే ఒక 4-5 టైమ్స్ వాళ్ళ అమ్మమ్మతో అయితే కాల్ మాట్లాడుతుంది. అయినా కూడా వెళ్ళిన వెంటనే ప్రేమ చూశారు కదా. మా అమ్మమ్మకి మా మమ్మీకి అయితే చాలా ఇష్టము నా బిడ్డ అంటే. ఇంకా వీడు మా చెల్లె కొడుకు అనమాట, మా చెల్లి. ఇంకా మా చెల్లి ఇంకా ఈ బెలూన్ ఊదిన తర్వాతనైతే వాళ్ళిద్దరినైతే ఫొటోస్ తీస్తా అంటే నా బిడ్డ ఒక సైడ్ ఉరుకుతుంది, వాడు ఒక సైడ్ ఉరుకుతున్నాడు. ఇంకా చివరికైతే ఒక పిక్ కూడా తీయలేదండి, సరిగ్గా రాలేదు. ఇండివిజువల్గా చెరొకటైతే తీసేసింది. ఇంకా చాలా రోజుల తర్వాత నా బిడ్డ మా చెల్లె వాళ్ళ కొడుకునైతే చూసింది. వాడు నడిచినప్పటి నుంచి అయితే మేము వాడిని చూడలేదు. ఇంకా వెళ్ళిన తర్వాత చాలా అయితే ఆడుకున్నారండి. నేను 4 డేసే ఉన్నాను మమ్మీ దగ్గర. ఇంకా వీళ్ళిద్దరైతే ఎంజాయ్ చేశారు, అక్క ఉని తమ్ముడు. నా బిడ్డకి తమ్ముడు అంటే చాలా ఇష్టము, ఎప్పుడు శివదీప్ శివదీప్ అనుకుంటూనే ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఇలానైతే ఎంజాయ్ చేసామండి మేము 4 డేస్. నెక్స్ట్ ఇంకా చాలా వీడియోస్ వస్తాయండి మమ్మీ దగ్గర కంప్యూటర్ వర్క్వి కానీ, ఇంకా మమ్మీ దగ్గర మమ్మీ రూమ్ టూర్ అని చేశాను నేను, అంటే షాప్ టూరు. ఇంకా చాలానే వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా మేము వెళ్ళే టైం వరకు అయితే మమ్మీ అయితే స్నాక్స్ అయితే చేసి పెట్టిందండి.
స్వీట్ కార్న్ అయితే ఉడికించింది. ఇంకా బావకైతే ఇచ్చాను, బావ అయితే తింటున్నాడు. ఇంకా నేను కూడా తిన్నాను, పాపకు కూడా ఇచ్చాను. అందరం అయితే స్వీట్ కార్న్ అయితే తినేసాము. ఇంకా అక్క తమ్ముడు అయితే ఇద్దరు కలిసి అయితే కాసేపు ఇలానైతే ఆడుకున్నారు. ఇంకా తర్వాత అయితే మమ్మీ ఇక్కడ వర్క్ పెడుతుందండి. ఇంకా అవి వర్క్ వీడియోనైతే తీసాను నేను, ఆ వీడియో కూడా పెడతాను. తర్వాత అయితే వీళ్ళు ముగ్గురు అయితే చిన్న చిన్న బాంబులు ఉంటాయి కదా, వీటితో అయితే ఆడుకుంటున్నారండి. అయ్యా బిడ్డ కొడుకు వీళ్ళైతే కాసేపు అయితే ఇలానే ఆడుకున్నారు.
పెద్దలేదు.
అది అంటలే. నువ్వు రెడీ 1 2 3.
రెడీ 1 2 3.
ఎయ్యి కింద ఏ
ఏయ్ ఏరా
ఎయ్యి
అయ్యే అక్కనయ్యే అంటాడు.
అది అనలే.
ఇగో
ఇక్కడ ఉంది బిడ్డ రాసి పెట్టుకుంది కాదు చాలది నిజంగా చేతులు ఉన్నాయి బావా.
బావిచ్చిండు బావా, వాడి కోసం దాచి
ఆహా
ఇక్కడనేరా.
పెడితే.
అయ్యి కింద పడ్డారు
అమ్మా పోయింది.
అంత. అమ్మమ్మ కుట్టిందా?
ఇంకా వాళ్ళైతే బాంబులు పేల్చారండి. ధార్మికకి బాంబులు అంటే చాలా భయము. చూసారు కదా, చైర్ పైన కూర్చొని అయితే పేల్చింది. ఇంకా మేము వెళ్ళే వరకు అయితే ధార్మికకి ఒక 4 డ్రెస్సెస్ అయితే కుట్టిందండి మమ్మీ. ఇంకా వాళ్ళ పిన్ని అయితే వేసి తీస్తూ ఫోటోలు అయితే తీసింది కొన్ని. ఇలా చూస్తూ ఉంటే నాకు కూడా వేయమ్మా అని అయితే వీడైతే వెళ్ళాడు మా చెల్లె కొడుకు. వాడికి కూడా వేసింది. వాళ్ళ అక్కనైతే అలా వేసుకొని అయితే రౌండ్గా తిరుగుతుందని వాడు కూడా వేసుకొని అయితే రౌండ్ రౌండ్ తిరిగి అయితే అలా కింద పడుతూ అయితే చూపించాడండి. చాలా అయితే అల్లరి అల్లరిగా ఉండే ఇల్లు చాలా మంచిగా అనిపించిందండి. ఉన్న 4 డేస్ అయితే మంచిగా ఉన్నాము. ఇంకా ఒకదాని తర్వాతనైతే ఒక డ్రెస్సెస్ అయితే వేసింది మమ్మీ. మమ్మీ అయితే వేసి వీడు చూడండి అద్దంలో బావని పిలుస్తున్నాడు.
ఆడెక్కడి పెద్దనాన్న అద్దంలో కనబడతాను.
పెద్ద నాన్న ఏందిరా? గుడ్. అక్కడ కనబడుతున్నా నీకు? అక్కడ కనబడుతున్నా ఉన్నావా అక్కడ?
ఎట్లా తీస్తాను వీడియో నువ్వు? ఇటు పడతాడు కూడా కింద అయిపోయింది.
గటువో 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 దారి గటువో.
లే లే స్టాండప్ స్టాండప్ గా
అరే అట్లా కాదురా, మంచి తిరుగు రౌండ్ రౌండ్.
అక్క దగ్గరికి
కానీ తీ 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 తీ. అమ్మా కింద కళ్ళు తిరుగుతానా రా? కళ్ళు తిరుగుతానా అరా?
పిలు.
ఏంది నాన్న అక్కడ కనబడుతున్నా?
అక్క ఏదైనా అక్క కనబడదా? అక్క అక్క ఎక్కడున్నది?
చూసారు కదా వీడియో అయితే ఇంతే అండి. మా చెల్ల కొడుకుని ఇంకా ధార్మిక అల్లరి అయితే చూసారు కదా. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. మా అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వీడియోస్ తీసాను, అవి కూడా పెడతాను. ఇంకా వీడియోస్ లేట్ అయిపోయాయండి. ఇప్పుడే అయితే ఎడిటింగ్ చేస్తున్నాను, అన్నీ పెడుతూనే ఉంటాను, చూసేయండి. వీడియోస్ అయితే చివరి వరకు చూసి అయితే ఒక లైక్ ఇచ్చి అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, bye.